ఓం నమో వెంకటేశాయ. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సురేంద్రనగరం శ్రీ వరద వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో దసరా మహోత్సవాల ముగింపునందు చక్రస్నాన మహోత్సవం వైభవోపేతంగా జరిగింది. స్వామివారు ధరించినటువంటి శ్రీ సుదర్శన చక్ర వైభవం అపారమయ్యింది. సకల ఆయుధాలకు అధిపతి శ్రీ సుదర్శన చక్రం. సుదర్శన అంటే చూసినంత మాత్రాన, దర్శించినంత మాత్రాన సర్వ సుఖాలను ఇవ్వగలిగినది, శాంతిని ఇవ్వగలిగినది సుదర్శన చక్రం. స్వామివారు పరిపాలన చేసి కొద్దిగా నిద్రపోవచ్చుకాక, కానీ సుదర్శన చక్రం మాత్రం నిద్రపోదు. నిరంతరం ఎల్లవేళలా భక్త రక్షణ చేస్తూనే ఉంటుంది. ఉదాహరణకు అంబరీషుడు ఏకాదశి ద్వాదశి వ్రతాన్ని చేస్తూ ఉంటే దుర్వాస మహర్షి ఒక కృత్యను సృష్టించి అంబరీషుణ్ణి మింగేయ్ అని పంపిస్తే అప్పుడు ఆ అంబరీషుణ్ణి రక్షించింది ఈ సుదర్శన చక్రమే. స్వామివారి భక్తులకు ఆపద కలగకుండా ఎల్లవేళలా రక్షిస్తూనే ఉంటుంది సుదర్శన చక్రం. సుదర్శన చక్రం మన మనసుకు అధిదేవత. సుదర్శన చక్రాన్ని దర్శించినంత మాత్రాన మనకు మనశ్శాంతి కలుగుతుంది. అలాంటి సుదర్శన చక్రానికి దీప ధూప నైవేద్య తిరుమంజనాదులు జరుగుతూ ఉంది, దర్శించండి. సుదర్శన చక్రం సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. ముందు భాగమునందు చక్రత్తాళ్వారు 64 చేతులతో, వెనుక భాగాన 8 చేతులతో యోగ నరసింహస్వామిగా కొలువై ఉంటారు ఈ సుదర్శన చక్రంలో. అసలు మనకు భయం వేసినా లేదా మనస్సులో ఏదో కలత చికాకు అసలు కలుగుతూ ఉంటే, మనశ్శాంతి లేకుండా ఉంటే, ఏదో భయపడుతూ ఉంటే ఏం చేయాలి అంటే ఏమీ చేయాల్సిన పని లేదు. జయ జయ శ్రీ సుదర్శన, జయ జయ శ్రీ సుదర్శన, జయ జయ శ్రీ సుదర్శన అని 2 సార్లు, 3 సార్లు, 5 సార్లు చెప్పగానే, ఈ 2-3 సార్లు చెప్పగానే మన మనస్సు తెలియని ప్రశాంతతను పొందుతుంది. అసలు ఈ సుదర్శన చక్రం ఎలా ఆవిర్భవించింది, స్వామి చేతికి ఎలా వచ్చి ఆభరణంగా ఒక ఆయుధంగా నిలిచింది అంటే, లోక రక్షణార్థం శ్రీ మహావిష్ణువు సహస్ర కమలాలతో అంటే 1000 కమలాలతో పరమేశ్వరుణ్ణి అర్చిస్తూ ఉన్నారు. అసలు శివుడికి విష్ణువుకి తేడా లేదు. శివుడు నిరంతరం రామనామ జపం చేస్తూ ఉంటాడు. విష్ణువు నిరంతరం శివుణ్ణి అర్చిస్తూ ఉంటారు. శివస్య హృదయం విష్ణుః, విష్ణోస్య హృదయం శివః. అలా శివుణ్ణి శ్రీ మహావిష్ణువు అర్చిస్తూ ఉండగా పరమేశ్వరుడు ఒక చిన్న పరీక్ష పెడతాడు. 1000 కమలాలలో ఒక కమలాన్ని మాయం చేస్తాడు. శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడో చూద్దాం అని.
Shri మహావిష్ణువు 999 కమలాలతో అర్చన పూర్తి చేశాడు. ఒక్క కమలం మాత్రం కనబడలేదు. సరే అని తన కళ్ళను భక్తులందరూ కూడా కమలాయతాక్ష కమలాయతాక్ష అని అంటారు కదా, తన కళ్ళు కమలంలాగానే ఉంటుంది అని కీర్తిస్తూ ఉంటారు అని శ్రీ మహావిష్ణువు తన యొక్క కళ్ళను తీసి శివుడికి అర్పించాడు. వెంటనే శివుడు సంతోషించి ప్రత్యక్షమై, ఏం కావాలి మహాత్మా నీకు అని అడిగితే, లోక రక్షణార్థం నాకొక ఆయుధం కావాలి అని శ్రీ మహావిష్ణువు శివుణ్ణి వేడుకోగా, శివుడు మాయం చేసిన ఆ కమలాన్నే సుదర్శన చక్రంగా మార్చి శ్రీ మహావిష్ణువుకు బహూకరిస్తారు. అలా పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఈ సుదర్శన చక్రానికి సమానమైన ఆయుధం వేరే లేదు. సుదర్శన చక్రం ఇచ్చే రక్షణ వేరెవ్వరూ కూడా ఇవ్వలేరు. ఈ సుదర్శన చక్రానికి ఉన్న అంచుల చుట్టూ కూడా దేవతలు, ప్రత్యధి దేవతలు, సకల శక్తులు ఆవహించి ఉంటాయి. దానిని ధరించి ఉండడం అంటే అంతటి సులువు కాదు. అది ఒక్క శ్రీ మహావిష్ణువుకు మాత్రమే సాధ్యం. అలా శ్రీ మహావిష్ణువు కుడి చేతిలోకి ఈ సుదర్శన చక్రం ఒక ఆయుధంగా, ఒక ఆభరణంగా వచ్చి చేరి ఈ సకల లోకాలను రక్షిస్తూ ఉంటుంది. అటువంటి స్వామి సుదర్శన చక్రం యొక్క అనుగ్రహం మనందరిపైన పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. జయ జయ శ్రీ సుదర్శన, జయ జయ శ్రీ సుదర్శన, జయ జయ శ్రీ సుదర్శన, జయ జయ శ్రీ సుదర్శన. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.